అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఎప్పుడు చేసుకునే ఇడ్లీ చట్నీ కాకుండా ఇవాళ మనం ఒక మంచి తట్టు ఇడ్లీతో పాటు ఒక బ్రహ్మాండమైన idli podi కాంబినేషన్లో తింటే చూడండి అద్రుతుంది. సో రండి ఈ రెండు రెసిపీస్ ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా ఇడ్లీ పిండి కోసం బియ్యాన్ని పప్పుని కలిపి నానబెడుతున్నాను. దీనికోసం ఒక బౌల్లో 4 కప్పుల ఉప్పుడు బియ్యం వేస్తున్నాను. దీన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగి సరిపడా నీళ్లు పోసి 6 గంటల పాటు నానబెట్టాలి. ఇంకొక బౌల్లో 1 కప్ మినపప్పు వేసి 2-3 సార్లు కడిగి నీళ్లు పోసి 6 గంటల పాటు నానబెట్టాలి. ఇడ్లీ పొడి చేయడానికి కొన్ని పదార్థాలని వేయించాలి. దీనికోసం ఒక ప్యాన్లో పావు కప్పు మినపప్పు వేస్తున్నాను. ఇవన్నీ సెపరేట్గా వేయిస్తే బాగుంటాయి. సో ముందు మినపప్పుని పూర్తిగా రంగు మారేంత వరకు వేయించాలి. చూస్తున్నారు కదా, ఇవి బ్రౌన్ రంగులోకి వచ్చేసాయి. వీటిని ఒక ప్లేట్లో వేసి పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ నేను పావు కప్పు శనగపప్పుని వేస్తున్నాను. వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేస్తున్నాను. వీటిని చిటపటలాడేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో 15 ఎండుమిరపకాయలు వేసి వేయించాలి. ఇవి కూడా వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. ఇలా లైట్గా వేగిన తర్వాత పక్కన పెట్టుకోవచ్చు. ఇడ్లీ పొడికి కావాల్సిన పదార్థాలు అన్నిటినీ డ్రై రోస్ట్ చేసాము కాబట్టి వీటిని చల్లారనివ్వాలి. ఆ తర్వాత వీటిని ఒక మిక్సర్ జార్లో వేసి అర టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోవాలి. ఇందులో నేను చిన్న చింతపండు ముక్కల్ని కూడా వేస్తున్నాను. నెక్స్ట్ 1 టీ స్పూన్ ఉప్పు కూడా వేసి అంత కలిపి మెత్తటి పొడి అయ్యేట్టు రుబ్బుకోవాలి. ఇడ్లీ పొడి తయారైనట్టే. దీన్ని పక్కన పెడుతున్నాను. పప్పు బియ్యం నానిపోయిన తర్వాత ఒక మిక్సర్ జార్లో ముందుగా నేను నీళ్లు వెంపేసి మినపప్పుని వేసి గ్రైండ్ చేస్తున్నాను. మీకు కావాలంటే మినపప్పుని వెట్ గ్రైండర్లో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి రుబ్బిన తర్వాత మినపప్పుని నానబెట్టి నీళ్లని ఇందులో పోస్తున్నాను. మరీ ఎక్కువ నీళ్లు కాకుండా కొద్దిగా పోసుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి ఇలా థిక్గా స్మూత్గా ఉండాలి. ఇది రుబ్బిన తర్వాత ఇలా సాఫ్ట్గా ఉండాలి. మినప్పిండిని బౌల్లో వేస్తున్నాను. ఇదే మిక్సర్ జార్లో నీళ్లు వెంపేసి నానబెట్టిన బియ్యాన్ని వేసి రుబ్బుకోవాలి.
ఒక్కసారి రుబ్బిన తర్వాత ఇందులో కూడా కొన్ని నీళ్లు పోస్తున్నాను. కొద్ది కొద్దిగా నీళ్లు యాడ్ చేస్తూ పిండిని ఇలా స్మూత్గా అయ్యేట్టు రుబ్బుకోవాలి. ఈ రెండు అంటే మినప్పిండి, బియ్యపిండిని ఇప్పుడు కలిపేయచ్చు. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలపాలి. ఇలా కలిపిన పిండిని రూమ్ టెంపరేచర్లో 8 గంటల పాటు పులియపెట్టాలి. 8 గంటల తర్వాత చూస్తే మీకు పిండి బాగా పొంగి సెట్ అయి కనిపిస్తుంది. అందుకే దీన్ని రూమ్ టెంపరేచర్లో ఉంచడం చాలా ఇంపార్టెంట్. thattu idli చేయటానికి నేను తట్టు అంటే ప్లేట్ని వాడుతున్నాను. దీనిలో కొద్దిగా నూనె రాస్తున్నాను. ఇలా నూనె రాయడం వల్ల ఇడ్లీలు ఈజీగా బయటకు వస్తాయి. పిండి గరిటెతో తీసుకుని ప్లేట్లో వేసి సమంగా పరుచుకోవాలి. ఈ పిండిని మొత్తం కాకుండా 3/4 మాత్రమే వేసుకోవాలి. ఇడ్లీ కుక్కర్లో సరిపడా నీళ్లు పోస్తున్నాను. పిండితో ఉన్న thattu idli స్టాండ్ని ఇందులో జాగ్రత్తగా పెట్టుకోవాలి. కుక్కర్కి మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇడ్లీలని 5 నుంచి 7 నిమిషాల వరకు ఆవిరి మీద ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత కుక్కర్ మూత తెరిచి చూస్తే మీకు ఇడ్లీలు చక్కగా ఉడికి కనిపిస్తాయి. స్టాండ్ని జాగ్రత్తగా బయటికి తీసి ఇడ్లీలని ప్లేట్లో నుంచి తీసేయచ్చు. చూస్తున్నారు కదా, ఇడ్లీలు లైట్గా సాఫ్ట్గా ఎంత స్పాంజీగా ఉన్నాయో. వీటి మీద కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు idli podi చల్లుకోవాలి. అంతే, thattu idli తయారైనట్టే. దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ అంత నువ్వుల నూనె వేస్తున్నాను. ఇందులో అరకప్ పచ్చిశనగపప్పు, పావు కప్ అంత మినప్పప్పు వేసి మొత్తం కలిపి వేయించాలి. వీటిని 1 నిమిషం పాటు వేయించిన తర్వాత పావు కప్పంత పల్లీలు కూడా వేయాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో కానీ మీడియం లో ఫ్లేమ్లో కానీ ఉంచి వేస్తే ఇవి మాడిపోకుండా చక్కగా వేగుతాయి. ఇవన్నీ బాగా వేగి రంగు మారిన తర్వాత పావు కప్పంత వేయించిన శనగపప్పు వేస్తున్నాను. దీన్ని ఇలా లాస్ట్లో వేస్తే సరిపోతుంది. వీటన్నిటిని బాగా కలిపి 2-3 నిమిషాలు వేస్తే చాలా బాగుంటుంది.
చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో అర టీ స్పూన్ అంత నూనె వేసి అందులో 10 ఎండుమిరపకాయలు వేసి వేయిస్తున్నాను. ఇవి కారంగా ఉండే గుంటూరు మిర్చి. వీటితో పాటు నేను మంచి కలర్ కోసం ఒక 10 కాశ్మీరీ ఎండుమిరపకాయలు కూడా యూస్ చేస్తున్నాను. ఇలా రెండు కలిపి యూస్ చేస్తే పొడి కారంగా ఉంటుంది, రంగు కూడా బాగుంటుంది. మీకు కావాలంటే కాశ్మీరీ ఎండుమిరపకాయలకి బదులు బ్యాగ్ది మిర్చి కూడా వాడుకోవచ్చు. వీటిని కూడా లో ఫ్లేమ్లో కలుపుతూ వేయిస్తే ఇలా ఈవెన్గా రంగు మారతాయి. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. మళ్ళీ నేను అదే ప్యాన్లో ఇంకొక టీ స్పూన్ అంతా నువ్వుల నూనె వేస్తున్నాను. ఇందులో ఒక కప్పంత తురిమిన పచ్చి కొబ్బరి వేసి వేయించాలి. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే మీరు ఎండు కొబ్బరి తురిమి కూడా వాడుకోవచ్చు. తర్వాత సుమారుగా 12 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఈ రెండింటిని కలిపి వేయించాలి. ఇందులో నేను 3-4 చింతపండు ముక్కలు కూడా వేస్తున్నాను. దీనివల్ల కొంచెం పులుపు యాడ్ అవుతుంది. అలాగే వెల్లుల్లి వల్ల ఇడ్లీ పొడికి చాలా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఒకవేళ మీరు వెల్లుల్లి తినకపోతే వాటిని మాత్రమే వదిలేసి మీరు మిగిలిన వాటితో ఈ ప్రొసీజర్ అంతా ఇలానే ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు వీటిని కూడా ప్యాన్లో నుంచి తీసి పక్కన పెట్టాలి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్లో ముందుగా వేయించిన ఎండుమిరపకాయలు వేసి రుబ్బాలి. ఇప్పుడు వేయించిన పప్పులు వేసి మళ్ళీ మొత్తం రుబ్బాలి. తర్వాత వేయించిన కొబ్బరి, వెల్లుల్లి, చింతపండు కూడా వేసి 1.5 టీ స్పూన్ల కల్లుప్పు వేస్తున్నాను. మీకు కావాలంటే దీనికి బదులు మామూలు ఉప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే అర టీ స్పూన్ ఇంగువతో పాటు ఫ్లేవర్స్ బ్యాలెన్స్ చేయడానికి 1 టీ స్పూన్ అంతా పంచదార కూడా ఇందులో వేస్తున్నాను. ఇదంతా పూర్తిగా పొడి అయ్యేట్టు రుబ్బాలి. చూస్తున్నారు కదా, ఎంతో రుచిగల ఇడ్లీ పొడి తయారైనట్టే. దీన్ని మిక్సర్ జార్లో నుంచి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇడ్లీ ప్లేట్స్లో ఇడ్లీ పిండి వేసి వీటిని ఒక ఇడ్లీ కుక్కర్లో పెడుతున్నాను. మూత పెట్టి ఇడ్లీలని కనీసం 10 నిమిషాలు ఆవిరి మీద ఉడికిస్తే బాగుంటుంది. ఆ తర్వాత చూస్తే ఇడ్లీలు చక్కగా ఉడికి కనిపిస్తాయి. వీటిని వేడిగా ఉన్నప్పుడే బయటికి తీసి పైన కొద్దిగా నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి ఇలా మీకు నచ్చినంత idli podi వేసుకుని రెండు వైపులా బాగా పట్టించి తింటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇది ఒక పద్ధతి.
ఇలా కాకుండా జస్ట్ వేడి ఇడ్లీలని ఒకవైపు పెట్టి పక్కన కొద్దిగా పొడి వేసి అందులో నూనె కానీ నెయ్యి కానీ వేసి తినచ్చు. ఇది ఇంకొక పద్ధతి. సో మీకు నచ్చిన స్టైల్లో వేడి వేడి ఇడ్లీలని ఈ ఇడ్లీ పొడితో సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. ఇందులో కొబ్బరి వేసాం కాబట్టి ఈ పొడిని మీరు ఒక ఎయిర్ టైట్ జార్లో వేసి ఉంచితే కనీసం ఒక వారం 10 రోజులు చక్కగా నిలవ ఉంటుంది. లేదంటే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడానికి ఫ్రిడ్జ్లో ఉంచండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.